తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు నుంచే GST 2.0 అమల్లోకి వచ్చేసింది. ఏ ఏ వస్తువులు తగ్గబోతున్నాయి, ఏ ఏ వస్తువులు ఏ మేరకు తగ్గబోతున్నాయి అన్నది కూడా చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైపోతుంది. ఈరోజు నిన్నటి వరకు కూడా షోరూములకు వెళ్ళని వాళ్ళు, షాపింగ్లు చేయని వాళ్ళు ఈ రోజు నుంచి తగ్గింపు ధరలతో షాపింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా షోరూమ్స్లో ఈ పండగ సందర్భంగా ఏదైతే బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఇతర ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, బుక్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా వెయిట్ చేశారు. షోరూములు వెలవెలబోయినాయి. ఇక ఈ రోజు నుంచి కిటకిటలాడబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అసలు GST స్లాబులు తగ్గించిన తర్వాత పరిస్థితి ఏంటి, ఏ ఏ వస్తువుల రేట్లు అసలు పర్ఫెక్ట్గా ఏ వస్తువులు తగ్గబోతున్నాయి, ఏ వస్తువులు పెరగబోతున్నాయి అన్నది కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఈ సవరించినటువంటి GST రేట్లు ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. GST సవరణ అనేది సామాన్యులకు భారీగా ఉపశమనం కలగబోతోంది. మధ్యతరగతి ప్రజలకి చాలా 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 లబ్ధి కలగబోతోంది. రైతులు, కళాకారులు కూడా అనేక ప్రయోజనాలు పొందబోతున్నారు. GST 2.0 అనేది కేవలం పన్ను సంస్కరణ కాదు, ప్రజలే ముందు అని ప్రభుత్వాలు చెప్పింది చెప్పినట్టుగా జరగబోతోంది. ఈ GST తగ్గింపు అనేది ఖర్చులను తగ్గించడం మాత్రమే కాదు, అనేక వర్గాల ప్రజల మీద చాలా గొప్ప ప్రభావం చూపించబోతోంది. ఇది వ్యవస్థను బలోపేతం చేయబోతోంది. ట్రాక్టర్ల నుంచి, పాఠ్యపుస్తకాల నుంచి మందుల వరకు ప్రతి ఒక్క రూపాయి, ఈ ఆదా చేసిన ప్రతి రూపాయి కూడా దేశ అభివృద్ధికే మళ్ళీ దోహదపడుతోంది. ఇది కేవలం పన్ను సంస్కరణ కాదు, దేశంలో ఒక గొప్ప మార్పుగా నిపుణులు చెప్పేస్తూ ఉన్నారు. అయితే ఈ GST సవరణతో పేద మధ్యతరగతి సామాన్య ప్రజలందరూ కూడా వెయిట్ చేసేది ఏం తగ్గుతాయి, ఏ ఏ ఐటమ్స్ భారీగా తగ్గింపు జరుగుతుంది, ఎక్కడ ఉపశమనం కలుగుతుంది, ఎక్కడ లబ్ధి కలుగుతుందో ఒక్కసారి ఆ వస్తువుల పేర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. పాశ్చరైజ్డ్ పాలు కావచ్చు, వెన్న, నెయ్యి, పాల స్ప్రెడ్లు, పనీర్, రోటీ, చపాతీ, పాపడ్, పాస్తా, నూడిల్స్, పేస్ట్రీలు, కేకులు, బిస్కెట్లు, కార్న్ఫ్లేక్స్, స్టీల్ గిన్నెలు, నమ్కీన్, భుజియా, మిక్చర్ ఇలాంటివి ఇవన్నీ కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. అంటే ప్యాకేజ్ చేసినటువంటి ఇలాంటి వస్తువులు. అలాగే సాసులు కావచ్చు, మసాలాలు, మసాలా పొడి, టీ, కాఫీ పౌడర్, కాఫీ గింజలు, షామ్ జెల్లీ, కొబ్బరి నీళ్ళు, కండెన్స్డ్ పాలు, tooth brush, dental plate brush, tooth paste, పళ్ళ పొడి, టాయిలెట్ సబ్బు, shampoo, hair oil, shaving cream, shaving lotion, after shave వాడేటువంటి లోషన్స్, తర్వాత నాప్కిన్లు, పిజ్జా బ్రెడ్, పరాటా, తర్వాత మట్టి గిన్నెలు, ceramic table ware, kitchen ware, dry fruits, ఖర్జూరాలు, అంజూరా పండ్లు, పైనాపిల్, అవకాడో, సిట్రస్ పండ్లు లైక్ నారింజ కావచ్చు, ద్రాక్ష పండు, నిమ్మకాయలు ఇలాంటివి. అలాగే డ్రై ఫ్రూట్స్ గింజల మిశ్రమాలు ఇవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. బ్రెజిల్ గింజలు, చక్కెర స్వీట్లు, చాక్లెట్లు, బేకరీ ఉత్పత్తులు, ఐస్ క్రీమ్లు, సూపులు, రసం, టమాటా పుట్టగొడుగు నిల్వలు, వెనిగర్లో నానబెట్టిన కూరగాయలు, ఈస్టు, బేకింగ్ పౌడరు, తర్వాత వెజిటబుల్స్ ప్రోటీన్స్తో కూడినటువంటి వస్తువులు, అలాగే ఎక్స్ట్రూడెడ్ నమ్కీన్, కొబ్బరి వెన్న, కొబ్బరి నూనె, కొబ్బరి పొడి, మాల్ట్ బార్లీ, కూరగాయల రసాలు, ఇలాంటివి ప్రతిరోజు మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మన ఇంట్లో ఏవైతే వాడుకుంటామో, ఇంటిలో వంటింట్లో వాడుకునేటువంటి వస్తువులు, మన నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా భారీగా తగ్గబోతున్నాయి. ఇక్కడ ఈ పాయింట్లో పేద మధ్యతరగతి ప్రజలకు భారీ ఉపశమనం కలగబోతుందనటంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇప్పుడు రేషన్కి ఒక మధ్యతరగతి ప్రజలకి ఒక ఇంట్లో 5,000 ఖర్చు అవుతుంది అనుకుందాం రేషన్ కోసం కేవలం, అది 3,000 వరకు తగ్గే అవకాశం ఉంది. ఎంత గొప్ప ఉపశమనం చూడండి. ఇంకొకటి, ఇక ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా, రిఫ్రిజిరేటర్లు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, టెలివిజన్ సెట్లు అన్ని సైజుల్లో, టీవీలు, తర్వాత air conditioner, microwave oven, induction cooker, rice cooker, heater, grinder, mixer, juicer, కుట్టు మిషను, వ్యాక్యూమ్ క్లీనరు, ఇస్త్రీ పెట్టే, hair dryer, hair straightener, electric shaver ఇలాంటివి కూడా భారీగా తగ్గుతున్నాయి. 2,500 రూపాయలు ఉన్నటువంటి చెప్పుల ధర ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుంది. కార్పెట్టు, తర్వాత వెదురు, మెటల్ ఫర్నిచరు, చెక్క furniture, plastic moulded furnitures, glass గాజులు, కొవ్వొత్తులు, గొడుగులు, హ్యాండ్ క్రాఫ్ట్ హ్యాండ్ బ్యాగులు, పౌచులు, పర్సులు, తర్వాత షాపింగ్ బ్యాగులు, చేత్తో తయారు చేసిన శాలువాలు ఇవి కూడా భారీగా తగ్గుతున్నాయి. టోపీలు, పెన్సిళ్ళు, క్రేయాన్లు, ప్యాస్టల్స్, అలాగే సుద్ద, రబ్బర్ బ్యాండ్లు, ట్రైసైకిళ్ళు, స్కూటర్లు, పెడల్ కార్లు, బొమ్మలు, playing cards, chess board, carrom board, educational సంబంధించినటువంటి టాయ్స్ ఏవైతే ఉన్నాయో అవి, పేపర్ బోర్డు, వ్యక్తిగత ఉపయోగం కోసం అన్ని మందులు, డయాగ్నోస్టిక్ కిట్లు, రియాజెంట్లు, ఫీడింగ్ బాటిల్స్, సర్జికల్ చేతి గ్లౌజులు, కాంటాక్ట్ లెన్సులు, talcum powder, face powder, cement, జనపనార, వరి పొట్టు, జిప్సం, తర్వాత పత్తి కాండాలు, ceramic building bricks, blocks, tiles ఇవన్నీ కూడా తగ్గబోతున్నాయని మనకు అర్థమవుతోంది. ఇవే కాకుండా ఇక మ్యూజిక్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో, బైకులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా తగ్గింపు రాబోతోంది. తబలాలు, మృదంగం, వీణ, సితార్, ఫ్లూట్ ఇలాంటి మ్యూజిక్ ఐటమ్స్ ఉన్నాయి కదా, డోలకు, ఇవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఇంకొకటి సైకిళ్ళు, బైకులు కూడా తగ్గిపోతున్నాయి. డిష్ వాషర్స్ అవి కూడా తగ్గుతున్నాయి. స్కూటర్లు, మోపెడ్లు, ఆటో, ఈ రిక్షా, కార్లు, చిన్న కార్లు అనమాట. ఈ విద్యుత్ వాహనాలు, అంబులెన్స్, బస్సులు, ట్రక్కులు, టైర్లు, ట్రాక్టర్ విడిభాగాలు, అగ్గిపుల్లలు ఇలాంటివి భారీగా తగ్గే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ ఇప్పటి వరకు తగ్గింపు గురించి మాట్లాడుకున్నాం కదా, వేటి ధరలు పెరగబోతున్నాయి అన్నది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, పాన్ మసాలా తర్వాత స్వీటు వాటరు, ఆల్కహాల్ లేని పానీయాలు, కార్బోనేటెడ్ పండ్ల పానీయాలు, కెఫెన్ ఉన్న పానీయాలు, మొక్కల ఆధారిత పాల పానీయాలు, ముడి పొగాకు, పొగాకున్న ఉత్పత్తులు, సిగార్లు, సిగరెట్లు, నికోటిన్ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నమాట. బొగ్గు బ్రికెట్లు, బొగ్గుతో తయారైన ఘన ఇంధనాలు, లిగ్నైటు, మెంథాల్ ఉత్పన్నాలు, బైక్స్ 350 cc కంటే పైన ఉన్నవి. ఇంతకుముందు 350 cc కంటే కింద ఉన్నవి బైకులు తగ్గుతున్నాయి కదా, ఇప్పుడు 350 cc ఉన్న పైన ఉన్నటువంటి బైకులు, ఎస్యూవీలు అంటే కొంచెం పెద్ద కార్లు, లగ్జరీ కార్లు, రివాల్వర్స్ అండ్ పిస్టల్స్ లాంటివి, ప్రైవేటు జెట్లు, వ్యాపార విమానాలు, తర్వాత హెలికాప్టర్లు, షిప్స్, ఇవన్నీ కూడా భారీగా ధరలు పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఏవైతే హానికరమో, ఏవైతే లగ్జరీస్ ఉన్నాయో వీటి ధరలు భారీగా పెంచింది. ఎందుకంటే పేదవాళ్ళకి, సామాన్యులకి, మధ్యతరగతి ప్రజలు ఇవేం కూడా ఇంట్రెస్ట్ చూపించరు కదా, వాటి జోలికి పోరు కదా. హెలికాప్టర్ జోలికి పోతారా, పెద్ద పెద్ద కార్ల జోలికి పోతారా? పోరు కదా. సో వాటి డబ్బులు ఎవరైతే పెట్టగలరో వాళ్ళకి రేట్లు పెంచినా పెద్దగా ప్రాబ్లం లేదు. వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళు కొనుక్కుంటారు. కానీ పేద మధ్యతరగతి ప్రజలు కావాల్సిందేంటి? ఇంట్లో ఉన్న వస్తువులు, రోజు వాడుకునే వస్తువులు, ఇవే తగ్గించారనమాట. నిజంగానే దేశంలో ఒక గొప్ప మార్పుకి GST 2.0 అనేది నాంది పలకబోతోంది. ఒక గొప్ప మార్పు భారతదేశం చూడబోతుంది. ప్రజల జీవన స్థితిగతుల్లో ఈ మార్పు అనేది మరికొద్ది రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది.